నువ్వు బయటికి రావాయ్. మగవాన్ మగవాన్ రాను బాయ్, ఊర్లోకి రాను బాయ్, ఇంక చెప్తాను.
మన సమస్య చూనా
చూద్దాం రా. నమస్కారం అయ్యా.
నమస్కారం. ఏమొచ్చిన్నారు?
ఏం లేదయ్యా, మా పిల్లల దగ్గర సమస్య ఏంటంటే,
ఏం ఒక రవ్వ ఏం చాలా ఏమి
ఏదైనా సమస్యనే కదా. సమస్య అంటే వచ్చి
సోది లేకుండా ఏం ఫస్ట్ వచ్చిండేది ఏం చెప్పండి. ఇప్పుడు ఏమి సమస్య ఏమి?
వాని గుడ్లు పోతున్నాయంట. కోడిగుడ్లు, నాటు కోడిగుడ్లు పెడతా అంటే వీని కోళ్ళు కోళ్ళు పెడతాంటే పిల్లనాయలు వచ్చి ఒకడు తీసుకొని రోజు తినిపోతాడు.
ఆ కోడిగుడ్లు తెలుసు. ఎవడు పెడతాంటే ఈడు పెడతా అంటేనా? ఇప్పుడు ఏం చేయాలయ్యా నాకు అర్థం కాలే, నీట్గా చెప్పండి.
వాడిని పిల్లంపుతాము, పంచాయతీ చెప్పయ్యా.
పంచాయత్ పంచాయత్ చేసి
ఎట్లా తీసపోతాడు?
ఆ కిటికీలోంచి దూరి ఎంతనాడు పిల్లగాడు, ఇంత పిల్లగాడు, చిన్న పిల్లాడు.
ఎవడోడు? ఎంత ఎత్తు పిల్లోడు?
చిన్న
ఎవడో వాడిని పిలిపిండి అంతగా ఏం వాని సమస్య ఏమి?
ఆ పిల్లంపుతాం, అందుకే పిల్లంపుతాము, పంచాయతీ చెప్పి
ఎవడు వాడు బుడంకాయ గాడు ఏందో పిలిపిండి ఏందో మాట్లాడదాం అక్కడ.
పిల్లం. లే, వాడు గుడ్లు తిని నన్ను పిలుచుకురావు పోయి. అద్దాలు తీయం, పెద్దల కాడ అద్దాలు పెట్టినావు, చేతులు కట్టుకో పోయి పెద్దల కాడ.
ఈడా
అవునయ్యా
కాదు, ఏ కోడిగుడ్డంతుండాడు ఈడు కోడిగుడ్లు దొంగతనం చేసినాడా?
మళ్ళా
అవునయ్యా
ఆర్ని పాసుకోలా.
కానీ అక్కడ
ఇంకెట్లా ఏం చెప్పు సమస్య ఏమి? ఎట్లా ఎన్ని గుడ్లు తిన్నాడు, ఎప్పుడు జరుగుతా గట్టిగా చెప్పు.
ఏమయ్యా నువ్వే ఒక
అయ్యా. నేను నేను అటు ఇంటి
ఎన్ని గుడ్లు తిన్నాడు, ఎప్పుడు చేస్తాడు
పది గుడ్లు అయ్యా.
అంటాడు? ఏంటది?
వానికి కొంచెం నచ్చింది, ఒక పది గుడ్లు తిన్నాడంట. పది రోజులు ఆట జరగబట్టి రోజు గుడ్డు.
వాడు తిన్నాడని గ్యారంటీ ఏమి? ఇప్పుడు మనకు సాక్ష్యం కావాలి కదా.
ఇదో మా పాప, ఈ పాప పక్కింటి పాప, ఈ పాప సాక్ష్యం తిన్నాడు కదమ్మా.
కిటికీలో దూరి ఎత్తుకొచ్చే తిన్నా.
ఇప్పుడు ఇప్పుడు ఏం న్యాయం చేయమంటావు? ఇప్పుడు ఎట్లా సమస్య ఏం చేయమంటావు? నీ అభిప్రాయం చెప్పు. ఇప్పుడు నీకు గుడ్లు నీ గుడ్లు కావాలా లేదా వానికి శిక్ష చేయమంటావా? నీట్గా చెప్పు. ఇప్పుడు నీకేం చేయమంటావు? నీకు న్యాయం ఎట్లా?
చిచ్చయ్యా చాలు చిచ్చేయి
ఏంది ఏం చిచ్చి చిచ్చి ఏం నత్తి అయినకి అంతా
వానికి ఒక రోజు నచ్చయ్యా, అందుకే చెప్తానా వానికి.
ఒక రవ్వేమి ఇంత బారుడుంది పది బార్లు.
సరేలేయ్యా అట్టగా.
ఏం చేయమంటావు, ఎట్లా చేయమంటావు చెప్పు నువ్వు.
ఎక్కువయ్యా.
ఓ చాలా పోయినాయి పాపం. సరే సరే బాధపడద్దు, నీకు న్యాయం చేస్తాం. నీకు తినిండే గుడ్లు తేలేము, పంచాయతీ మీ దగ్గొత్తంతు ఈడెవడు బుడంకాయ గాన్ని పిలుచుకొచ్చినారు, కోడిగుడ్డంత లేడు ఈడు.
ఈడు చూడు అద్దాలు, ఈడు ఏంది అటు చేతులు కట్టుకో.
ఇప్పుడు నీకు నీకు న్యాయం జరగల్ల, వానికి శిక్ష అంతకు నీ కొంపకల్లా రాకుండా వానికి శిక్ష అయిందా అంటాడు, మనకు అర్థం కావు. ఇప్పుడు ఏమంటావు నీ ఉద్దేశం?
ఏం లేదయ్యా, వానికి పంచాయతీ ఏంటంటే వాడు వాళ్ళ ఇంటికాడికి పోకుండా గుడ్లు గిడ్లు తీసుకొచ్చుకోకుండా వానికి ఒక శిక్ష వేసి వానికి బుద్ధి వచ్చేటట్టు చెయ్యి, అంతేగా.
అంతకు రాకుండా చేయమంటావా? చేయాలా? ఈడు కాదు, ఈయన్నేం చేసేకి ఈడు కోడిగుడ్డంతున్నాడు, ఏం శిక్ష చేసేది, ఎట్లా చేసేది దీనికి?
కోడిగుడ్డు కోడి కోళ్ళు మింగుతాడు,
అబ్బా
కోడిగుడ్డు కాదు కోళ్ళు మింగుతాడు.
ఏరా కాదు, కోళ్ళు కూడా మింగినాడా ఏమన్నా? కోళ్ళు కూడా మింగినాడా? కోడు కోడిగుడ్లు మింగినాడు. ఇప్పుడు ఈయనకి మీ ఇంటికల్లా రాకుండా శిక్ష ఎల్లా, ఇంకదే కదా నీ కోరిక,
చెయ్యి అంతే.
అదే
అదే కోరిక. అద్దాలు ఏంది పోయి నీ అద్దాలు, నీ కథ ఏందిరా? ఎంత కోడు కోడి గుడ్లు కదా అద్దాలు కదా, కోడు కోడి గుడ్లు అన్ని తింటాడు అంటే అవునా? లే నువ్వు నిజం చెప్పు, తిన్నావా లేదా?
అయ్యా తిందామయ్యా.
తినలేదా? ఏ తప్పుడు కోతలా నిజమే నువ్వు చెప్పేది చెప్పు. తినలేదంటాడే
అయ్యా, పక్కన ఇంటి పాప మా పాప ఉంది, అడగండి అయ్యా.
ఆయమ్మ చెప్పింది లేక పొద్దుమ నువ్వు ఏమడుగుతాము కాదు, వాడు ఎంత వినయంగా పాపం పిల్లోని నేను తినలేదంటాడే. కాదు ఏమో ఎమ్మ మింగిందేమో, ఏమో ఎట్లా తెలుసు పక్కింటి టైం మింగేసి ఇక్కడ చెప్పిందేమో.
లేదయ్యా, ఏంది మీరు అటు మాట్లాడతారు?
లేదు లేదయ్యా.
ఈ పాప చూసింటే
చెప్తే బాగుండు.
ఏయ్ ఏళ్ళు దింపు, ఓయ్ చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. ఏరా నా ముందర ఏళ్ళు చూపించే అంత టోని బాబాయ్ నువ్వు.
నువ్వు బయటికి రావాయ్, నువ్వు బయటకుంటే నువ్వు ఊర్లో తిరవాయ్. మగవాను అయితే మగవాను అయితే ఊర్లోకి రావాయ్, నువ్వు నేను రావాయ్.
ఎత్తకచ్చి ఫస్ట్ ఈడబెట్టు. ఏం రల్లే నా ముందరే నువ్వు సవాల్ చేస్తావా? అడబెట్టు.
మీరా నువ్వు తొడ కొడతావా, మిసాలు తిప్పుతావా?
ఏయ్ ఏం బాయ్ తొడగొడతావా బాయ్ నువ్వు? తొడగొడతావా నువ్వు? చేతులు కట్టుకోవాయి, చేతులు కట్టుకో. నా ముందరే నువ్వు తొడగొట్టి నువ్వు మీసాలు తీడి రాబోయ్ ఊర్లోకి చూసుకుందామంటే నువ్వే చేసిండేది. ఇప్పుడు కన్ఫామ్ అర్థం అయిపోయింది ఈడు చేసిండేది. ఇంకా సరే ఈయనకి ఇంకా శిక్ష గ్యారంటీ పడుతుంది రా. ఈయనకి మీ ఇంటికల్లా చూడకుండా మీ గుడ్లు ఎత్తకపోకుండా ఈయనకి ఇప్పుడు గ్యారంటీగా శిక్ష వేసేదేమో డౌట్ లేదు. కాదు సరే ఇప్పుడు వాడు సరే పిల్లోడయ్యా తిన్నాడు. మీరు నేను కూడా ఫస్ట్లో ఏమనుకున్నా చిన్న పిల్లో తిన్నా లేదో పాన్లే అంటే ఎప్పుడైతే పాన్లే శిక్ష కూడా వద్దనుకున్నా ఏదో బుద్ధి మాటలు చెప్తాను. ఊర్లేకి రాబోయి తొడగొట్టి చూసుకుందాం నువ్వు నేను అంటావా? శిక్ష పడాల్సిందే. పనులు పదం ప శిక్ష చేద్దాం.
ఆ, ఇప్పుడు ఈ గుడి చుట్టూ కారము నేను తిప్పండి, ఈయనకి అలుపు వచ్చేంత వరకు తిప్పండి. అప్పుడు ఈయనకి బుద్ధి కుదిరి ఇంక నీ గుడ్లు ముట్టుకోడు. ఏ అర్థమైందా?
సరే అయ్యా, సరే.
సరే ఇంక మొదలు పెట్టండి.
కోడిగుడ్లు తినడానికి పంచాయితీ చేస్తారా? చూద్దాం చూద్దాం. రాబోయ్ నీకు కథ చెప్తాను, నీకు చూసుకుంటాము. మా వాళ్ళన్నీ పిలిపించి గుర్రాలన్నీ కట్టిపిస్తా.
ఏ ఇంక సార్లేండి, ఇంకా సార్లేండి, ఇంకా సార్లేండి, ఇంకా ఇంకా వారికి ఏరా బుద్ధి వచ్చిందా?
వచ్చిందయ్యా.
తింటావా ఇంకోసారి? అర్థమైందా?
ఇప్పేసి ఇంక నువ్వు వెళ్ళిపోవాయ్. వా
ఏయ్ వాని అద్దాలు ఏంటి వానికి ఇచ్చి చంపిండి. ఏ నిలవర్రా.
నిలవర్రా, అద్దాలేవి నీ అద్దాలు పట్టు.
రాను బాయ్, ఊర్లోకి రాను బాయ్, ఇంక చెప్తాను.
వడి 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 దూకే పదగతి తాండవమై పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.